Contest పిల్లలందరూ కూడా మంచి వీడియోలు చేస్తున్నారు, మంచి ఎక్స్పెరిమెంట్స్ చేశారు. To become future scientist, you have to participate in this contest. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రథమ మహిళా ఉపాధ్యాయుని ఆమె. ఆ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు. మనం శాస్త్రీయంగా ఉండాలి. We should be scientific, we should think scientifically, and we should have rational thinking, and we should make our society as a scientific society. Thank you everyone. ఈ పార్టిసిపేషన్కి సంబంధించి మీరు చేసిన ఈ ఎక్స్పెరిమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని వీడియో తీయండి. ఒక 5 మినిట్స్ వరకు వీడియో తీసి ఆ వీడియోని ఇందులో మీకు గూగుల్ లింక్ ఉంది, అందులో అప్లోడ్ చేస్తే అది ఆటోమేటిక్గా ఆన్లైన్లో వస్తుంది. స్టేట్ లెవెల్లోన, డిస్ట్రిక్ట్ లెవెల్లోన దీనికి సంబంధించిన మనకి బెస్ట్ వన్కి వాటికి ప్రైజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో చెకుముకి సైన్స్ సంబరాల నిర్వహణలో మన జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ ఎస్టి చైతన్య గారు పూర్తి సహాయ